ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్న వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై అయితే దాడి జరిగింది. ఇవాళ మరో వైసీపీ నేత ఇంటికి అయితే నిప్పు పెట్టారు. పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత. వివరాలు తెలుసుకుందాం, వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విజయవాడ ఇబ్రహీంపట్నంలో తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడి చేశారు. అంతేకాదు ఇంటికి నిప్పు పెట్టారు. అలాగే రాళ్ల దాడి సైతం చేశారు. వైసీపీ ఫ్లెక్సీలను కూడా తగలబెట్టారు. జోగి రమేష్ ఇంట్లోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో జోగి రమేష్ ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే దాడి సమయంలో జోగి రమేష్ ఇంట్లో లేరు. ప్రస్తుతం జోగి రమేష్ ఇంటి అంతస్తులో అగ్నికీలలు ఎగసిపడుతున్నాయి. విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది జోగి రమేష్ ఇంటి వద్దకు అయితే చేరుకున్నారు. మంటలార్పే ప్రయత్నం చేశారు ఈ యొక్క ఫైర్ సిబ్బంది అయితే కనుక. అప్పటికే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపైన దాడి జరిగింది. ఆయన నివాసానికి సైతం నిప్పు పెట్టారు. ఈ నేపథ్యంలో జరిగిన ఉద్రిక్తతలో అంబటి రాంబాబును అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఈ ఘటన మర్చిపోకముందే మాజీ మంత్రి జోగి రమేష్ నివాసం పైన కూడా దాడి జరగడంతో వైసీపీ నేతలు శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలోని దాడులను తాము అడ్డుకుంటామని చెప్తున్నారు. ఇక జోగి రమేష్ అయితే కనుక ఆయన స్పందిస్తూ తనను తన కుటుంబాన్ని ఏం చేయాలనుకుంటున్నారో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చెప్పాలని మాజీ మంత్రి జోగి రమేష్ డిమాండ్ చేశారు. విజయవాడ ఇబ్రహీంపట్నంలో తన ఇంటిపై జరిగిన దాడిపై ఆయన స్పందించారు. తన నివాసంపై పెట్రోల్ బాంబులతో తెగబడ్డారంటూ జోగి రమేష్ మండిపడ్డారు. తన ఇంటిపై దాడి చేసింది టీడీపీ వాళ్లేనంటూ వ్యాఖ్యానించారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సారథ్యంలోనే విజయవాడ చుట్టు ప్రాంతాల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల రౌడీలు, బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి ముఠాలను దింపి తన ఇంటిపై దాడి చేయించారన్నారు. ప్రభుత్వంలో ఉన్న వాళ్లే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని జోగి రమేష్ అయితే ఆరోపించారు. వైసీపీ నేతలను భయభ్రాంతులకు గురి చేయాలన్నదే టీడీపీ నేతల పన్నాగమంటూ చెప్పారు. తమపై దాడులు చేస్తే వైసీపీ జెండాను వీడుతామా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దాడులు చేస్తారా అంటూ నిలదీశారు. లోకేష్ పిల్ల చేష్టలు మానుకోవాలని హెచ్చరించారు. తన ఇంటికి తన ఇంటికి ఎంత దూరమో లోకేష్ ఇంటికి సైతం అంతే దూరం అన్నారు. తమ ఇళ్లను తగులబెట్టి తమను జైల్లో పెట్టాలనే రాక్షస ఆనందాన్ని మానుకోవాలన్నారు. అక్రమంగా తమపై కేసులు పెడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రాక్షస ఆనందం కోసం తమ ఇళ్లపై దాడులు చేస్తే ఊరుకోమని జోగి రమేష్ హెచ్చరించారు. ఇక వైసీపీ నేతలంతా ఏకతాటిపైకి వస్తామని, మళ్లీ జగన్ను సీఎం చేస్తామని చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తున్నారో ప్రజలందరూ చూస్తున్నారని తెలిపారు. ఇప్పటికే మితిమీరిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెట్రోల్ దాడులు జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. లోకేష్ చెప్పినట్లుగా పోలీసులకు ప్రేక్షక పాత్ర వహించారని చెప్పేసి జోగి రమేష్ అయితే కనుక ఆరోపించారు.